ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. ఇంకా ఎంతమంది ఉన్నారు ఇలా భారత రక్షణ వ్యవస్థకు సంబంధించినటువంటి సున్నితమైన డేటాని పాకిస్తాన్కు చేరవేసే స్లీపర్ సెల్స్ ఇంకా భారతదేశంలో ఎంతమంది ఉన్నారు? రీసెంట్గా మనం చూసాం, జ్యోతి మల్హోత్రా యూట్యూబర్, హర్యానాకు సంబంధించిన ఈ యూట్యూబర్ పాకిస్తాన్కు 5 సార్లు పర్యటించి అక్కడున్న హై కమిషనర్ ఆఫీసర్తో డానిష్ అనే వ్యక్తితో సాన్నిహిత్యంగా ఉండి ఇక్కడ భారత సున్నిత సమాచారాన్ని, ఇక్కడ రక్షణ వ్యవస్థకు సంబంధించినటువంటి సీక్రెట్స్ని పాకిస్తాన్కు అప్పజెప్పడం జరిగింది. ఇక మనం చూసాం, తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇద్దరు స్లీపర్ సెల్స్ బయటపడటం జరిగింది. విజయనగరానికి సంబంధించి సిరాజ్ అనే వ్యక్తి, హైదరాబాద్లో సమీర్ అనే వ్యక్తి, ఇలా ఇంకా ఎంతమంది ఉన్నారో తెలియని పరిస్థితి, గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. ఇప్పుడు CRPF జవాన్ మోతీరామ్ జాట్ అనే వ్యక్తి పాకిస్తాన్కు సహకరిస్తూ భారతదేశ రక్షణ వ్యవస్థలో పనిచేస్తూ పాకిస్తాన్కి సున్నితమైన సమాచారాన్ని, డేటాను అందిస్తూ దొరికిపోయాడు. విచారణలో ఇంకా ఎలాంటి నిజాలు తెలవబోతున్నాయి? ఇలాంటి స్లీపర్ సెల్స్ ను వెలికి తీసే కార్యక్రమం ప్రభుత్వం ఏ విధంగా చేస్తుంది? పూర్తిగా దీనిపై మాట్లాడదాం, డిస్కస్ చేద్దాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే.
ఇంకా ఎంతమంది ఇలా ఇప్పటికే మనం చూసాం, తెలుగు రాష్ట్రాల్లో కూడా ఆ ఉనికి మనం చూసాం, ఆ కదలికలు మనం చూసాం. ఇప్పుడు సిఆర్పిఎఫ్ లోనే పూర్తిగా అట్లాంటి ఒక బంటు తేలాడు మనకి. ఎలా చూడాలి దాన్ని?
ఎస్, జవాన్ కానీ సిఆర్పిఎఫ్ జవాన్ అని వీళ్ళందరినీ కూడా మనం చాలా రెస్పెక్ట్ చేస్తాం.
ఖచ్చితంగా
దేశం కోసం పనిచేసే వీరులుగా మనం అనుకుంటూ ఉంటాం. అలాంటి ఆ వీరుల్లో కూడా ఏదో తులసి వనంలో గంజాయి మొక్క అంటారు కదా, అక్కడక్కడ గంజాయి మొక్కలు తేలుతూ ఉన్నాయి. అందులో ఈ బట్టు ఒకళ్ళు, అయితే జాట్, ఈ జాట్ ఒకళ్ళు.
జాట్. ఎస్.
సరే, ఏది ఏమైనా నేను చాలా క్లియర్గా మనకు వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ మేరకు ఈ జ్యోతి మల్హోత్రా ఎవరైతే హర్యానా యూట్యూబర్ ఉందో ఆమెను పట్టుకొని విచారిస్తున్న క్రమంలో ఆమెకు సంబంధించిన ఒక సామ్రాజ్యం బయటకు వస్తూ ఉంది. ఆమె ఎవరెవరితో సంబంధాలు మెయింటైన్ చేసింది, ఎక్కడెక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి పాకిస్తాన్ నుంచి చేరవేసింది, ఇవన్నీ ఒక్కోటి లాగుతున్నటువంటి క్రమంలోనే ఈ జాట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా బయటకు వచ్చింది.
ఓకే.
ఇప్పుడు ఈ జాట్ని ఎంక్వైరీ చేస్తూ ఉంటే ఇప్పుడు ఇతను ఏఎస్ఏ స్థాయిలో ఉన్నాడు, దాంట్లో మీటింగ్ జరుగుతూ ఉంటే మన రహస్య స్థాయిలో అంటే మనం ఏం చేయాలి, మన ప్లానింగ్ ఎలా ఉండాలి, మన స్ట్రాటజీ ఏంటి, మనం దేన్ని టార్గెట్ చేయాలి, ఏ రకంగా వ్యవహరించాలి, ఇవన్నీ కూడా మీటింగ్లో అనుకుంటా ఉంటాం. ఈ సమాచారాన్ని అంతా కూడా పాకిస్తాన్కి చేరవేస్తూ ఉన్నాడు. చాలా పెద్ద మొత్తంలో డబ్బులు అందబడ్డాయి ఈ వ్యక్తికి. ఈ వ్యక్తితో సామ్రాజ్యంగా పెట్టుకున్నటువంటి జ్యోతి మల్హోత్రాకి చాలా పెద్ద ఎత్తున ఫండింగ్, మామూలు ఫండింగ్ కాదు.
ఓకే.
ఇప్పుడు జ్యోతి మల్హోత్రా గురించి అయితే దుబాయ్లో 4 బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయట. ఇండియాలో కాదు, దుబాయ్లో 4 బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి. అంటే మామూలుగా ఇక్కడ ఉంటే మన IT పట్టుకుంటుంది, ఈ డబ్బుల నుంచి ఎక్కడి నుంచి వస్తున్నాయనే ఎంక్వైరీ తేలిద్ది. కాబట్టి ఇక్కడ కాకుండా ఆమె జ్యోతి మల్హోత్రా అనుకుంది ఏంటంటే బాగా సంపాదించుకొని దుబాయ్లో సెటిల్ అవుదాం, పాకిస్తాన్ పెళ్లి చేసుకుని అనుకుంది.
ఇక్కడ ఇండియాలో సెటిల్ అవుదాం అనుకోలే.
ఓకే.
సో ఆమెకి నరనరాల్లో ఏమాత్రం ఎక్కడా భారతీయత లేదు, కేవలం భారత్ మీద ద్వేషం విద్వేషం మాత్రమే ఉంది. తింటుంది ఇక్కడ ఫుడ్, మెయింటైన్ చేస్తుంది ఇక్కడ యూట్యూబ్ని, దేశం మీద ప్రేమను వలకబోస్తుంది, మనకాడ వీడియోలు చేస్తుంది, వందే భారత్ ఓపెనింగ్ అంటే వస్తుంది, డిఆర్డిఓకి పోయి అక్కడ సైంటిస్టులు చేస్తున్న గొప్పతనాన్ని మీద చేస్తే, కానీ ఆమె గొప్పతనం మీద చేయదు. వందే భారత్ రైలు ఓపెనింగ్ కాడికి వచ్చి ఇక్కడ సెక్యూరిటీ ఎలా ఉంది, ప్రైమ్ మినిస్టర్ సెక్యూరిటీ ఎలా ఉంది, ఈ వందే భారత్ పరిస్థితి ఏంది, దీంట్లో ఎంతమంది జనాలు ఎక్కుతారు, ఇలాంటి ఇన్ఫర్మేషన్. రేపు పొద్దున కనుక పాకిస్తాన్ పేలుళ్ళు కనుక చేస్తే ఇక్కడ ఎంతమంది జనాలు బలవుతారు, ఇక్కడ సెక్యూరిటీ లెవెల్స్ ఏంది, ఈ సమాచారాన్ని కోడి లాంగ్వేజ్ ద్వారా ప్రతి వీడియోలో పాకిస్తాన్ చేరవేస్తే, మా ఊరికి కూడా ఫోన్ ద్వారా రకరకాల మార్గాల ద్వారా పాకిస్తాన్ పోయి కూడా కలిసి చేరవేస్తుంది.
అవును. అవును.
అది కాకుండా అక్కడ పాకిస్తాన్ అధికారులతో ఆర్థిక సంబంధాలు, శారీరక సంబంధాలు, అసలు ఆమె గురించి వింటా ఉంటేనే ఏంటి దరిద్రం అనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ దరిద్రం కాక ఈ దరిద్రానికి తోడైన దరిద్రాలు ఇప్పుడు ఈ జాట్ లాంటి వాళ్ళు, మోతీరామ్ జాట్. ఈ మోతీరామ్ జాట్ని ఎంక్వైరీ చేస్తూ ఉంటే కూడా ఇప్పుడు ఈ పహల్గామ్ ఇన్సిడెంట్ చేయడానికంటే ముందు పాకిస్తాన్కి చాలా కీలకమైనటువంటి సమాచారాన్ని ఈ జ్యోతి మల్హోత్రా అయితేంది, ఈ మోతీరామ్ జాట్ అయితేంది ఇచ్చారు. పహల్గామ్ దాడి జరిగిన తర్వాత కూడా మనం వ్యవహరించే తీరు, మన ఆర్మీ స్ట్రాటజీలు, మనం ఏం చేద్దాం అనుకుంటున్నాం, కాశ్మీర్లో ఉగ్రవాదుల కోసం అంటే వెతుకులాట చేసాం కదా అప్పుడు.
అవునవును. ఈ బ్లాక్‌ఔట్‌లకు సంబంధించి అంటే పాకిస్తాన్ మన పైన దాడి చేస్తుంటే మనం ఇక్కడ బ్లాక్‌ఔట్లు ఎట్లా పాటిస్తున్నాం? ఏ టైం నుంచి ఏ టైం వరకు ఇది ఉంటుంది? మన వాళ్ళు రిటర్న్‌గా ఎలా ఎలా వ్యవహరిస్తున్నారనే చిన్న చిన్న డేటాస్‌ని కూడా ఈ జ్యోతి మల్హోత్రా వాళ్ళకి కోడ్ రూపంలో ఇందాక మీరు చెప్పినట్టు ఆ కోడ్ రూపంలో వాట్సాప్‌లో వాళ్ళకి పంపించడం జరిగిందంట.
ఎస్,
అయితే ఈ జ్యోతి మల్హోత్రా గురించి ఒక విచిత్రమైన విషయం ఏంటంటే ఈమె పాకిస్తాన్‌కి వెళ్ళి అక్కడ షూట్ చేస్తా ఉంది. ఒక యూట్యూబర్‌గా కొన్ని వ్లాగ్స్ చేస్తా ఉందంట. అయితే ఆమె చుట్టూ నలుగురు నుంచి ఐదుగురు సెక్యూరిటీ ఉన్నారట ఈ జ్యోతి మల్హోత్రాకి. ఈ సెక్యూరిటీ ఉంటే వేరే యూట్యూబర్ పాకిస్తాన్‌కి మామూలుగా టూరిస్టులు వస్తూ ఉంటారు కదా సార్, భారతదేశం నుంచి ఎక్కువగా వెళ్ళరు, కానీ వేరే దేశాల నుంచి పాకిస్తాన్‌కి వెళ్తారు కదా. అలా వచ్చినటువంటి ఒక యూట్యూబర్ ఈ జ్యోతి మల్హోత్రాని ఒక యూట్యూబర్‌గా గుర్తుపట్టాడు. ఓకే. కానీ గుర్తుపట్టిన తర్వాత ఒక యూట్యూబర్‌కి చుట్టూ నలుగురు సెక్యూరిటీ ఏంటి అని ఆశ్చర్యపోవడం జరిగింది. దగ్గరికి వెళ్ళి అటు ఇటు ఆ సెక్యూరిటీని కొంచెం పర్మిషన్ అడిగి దగ్గరికి వెళ్ళి అడిగాడంట జ్యోతి మల్హోత్రాని, మీరు యూట్యూబరే కదా, పాకిస్తాన్‌కి సంబంధించిన యూట్యూబరా మీరు, ఏంటి ఇంత సెక్యూరిటీ అంటే మీకు యూట్యూబర్లకి ఎంత ఉంటుందా ఇక్కడ అంటే, నేను పాకిస్తానీ కాదు, నేను ఇండియన్ని, నేను ఇండియన్ యూట్యూబర్ని, నేను బ్లాగ్ చేస్తా ఉంటా, నాకు ఈ సెక్యూరిటీ అంటే నాకు ఇక్కడ దేశంతో అంత అనుబంధం ఉందని చెప్పేసి చెప్పేసిందంట ఆమె. ఆ యూట్యూబర్ షాక్ అయిపోయాడు వేరే దేశం నుంచి. ఈమెకేంటి
అనుబంధం కాదు అది, ఒక రకమైనటువంటి బంధం, శారీరక సంబంధం, ఆర్థిక సంబంధం.
శారీరక సంబంధం ఏమో మేబీ.
ఇప్పుడు తను ఎక్కడికి పోయినా సరే 5 స్టార్ హోటల్స్లోనే స్టే చేస్తుంది. చాలా రిచ్ లైఫ్కి బాగా అలవాటు పడింది. యాక్చువల్గా ఆమె దేశానికి ద్రోహానికి తలపెట్టాలనుకున్న కారణం ఏంటంటే విలాసవంతమైన జీవితాన్ని కావాలని కోరుకోవటం, తర్వాత పెద్ద ఎత్తున డబ్బు కూడబెట్టాలనుకోవటం, వ్యక్తిగత స్వార్థం మించిన స్వార్థం, దేశానికి మించినటువంటి స్వార్థంతో ఆమె మన దేశానికి వ్యతిరేకంగా, పాకిస్తాన్కి అనుకూలంగా.
హ్మ్.
నిజానికి ఈ గడ్డ మీద పుట్టిన తర్వాత అది పాకిస్తాన్ చూసి ఉంటుంది.
హ్మ్.
జ్యోతి మల్హోత్రా 5 సార్లు పోయింది కదా, అక్కడ ప్రజల దారిద్ర్యాన్ని చూసిన తర్వాత నేను భారతదేశంలో పుట్టి ఎంత అదృష్టవంతురాలు అయ్యాను, మతం ఫీలింగ్ లేదు, కులం ఫీలింగ్ లేదు.
హ్మ్. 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 అసలు దీనికి ఎక్కడ దరిద్రాన్ని చూపించారు? దానికి హై క్లాస్ లెవెల్ మెయింటెనెన్స్ అక్కడ ఉంటే.
కాదు కాదు, తనకి అర్థం కావాల్సిందే, పాకిస్తాన్ ప్రజల జీవనం తర్వాత భారతదేశంలో చాలా మెరుగైన పరిస్థితులు ఉన్నాయి, పాకిస్తాన్లో లాగా లేవు అనేది తనకు అర్థం కావాలి కదా.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
భారతదేశంలో ఉన్నాను కాబట్టి నాకు ఈ స్వేచ్ఛ ఉంది, యూట్యూబర్గా చేసుకోగలుగుతున్నాను. అదే పాకిస్తానీలు అయితే వాళ్ళ మీద అనేక నిబంధనలు ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఇలా మహిళలు బయటికి రావేది కాదు, తన ఒక మహిళ కదా, పాకిస్తానీ మహిళలు బయటకు రానిచ్చి మాట్లాడిస్తారా, వీడియోలు చేయనిస్తారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
పాకిస్తాన్ మీద మహిళల మీద అనేకమైనటువంటి ఆంక్షలు ఉంటాయి, వాళ్ళ చదువుల మీద ఆంక్షలు ఉంటాయి, వాళ్ళు చేసే పనుల మీద ఆంక్షలు ఉంటాయి, వాళ్ళు వేసుకోవాల్సిన వస్త్రాల మీద అనేక విషయాల మీద పాకిస్తాన్లో ఆంక్షలు ఉంటాయి.
హ్మ్. అవును. అవును.
కానీ మహిళలకి, కానీ ఇక్కడ ఇండియాలో పుట్టిన ఫలితంగా నాకు ఆంక్షలు లేవు, స్వేచ్ఛ ఉంది, అయినా నేను పుట్టిన గడ్డకి పాకిస్తాన్కి సంబంధమే లేదు.
ముఖ్యంగా మహిళలకి అక్కడ ఎక్కువగా. హ్మ్. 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 హ్మ్.
ఇవాళ పాకిస్తాన్ పేదరికంలో ఉంది, ఇక్కడ ప్రజల స్థితిగతులు బాగలేవు, ఒక మురికి వాడలా ఉంది అనేటువంటిది తనకు కనిపించినప్పుడు అలాంటి పాకిస్తాన్తో సంబంధాలు పెట్టుకొని ఈ ప్రపంచం మొత్తం గర్వించే భారతీయ సంస్కృతి సాంప్రదాయ గొప్పతనాన్ని ఉన్నటువంటి భారతదేశానికి వ్యతిరేకంగా పనిచేయటం అనేటువంటిది నిజంగా గర్వించాల్సిన పరిస్థితిలో ఉండి నీచమైన స్థితికి దిగజారటం వ్యక్తిగత స్వార్థం కోసం, డబ్బుల కోసం, ఏది విలాసాల కోసం, శారీరక సంబంధాల కోసం.
హ్మ్. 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 యెస్.
ఇప్పుడు దాంట్లో నుంచే ఈ మోతీరామ్ జాట్కి సంబంధించినటువంటి విషయాలు కూడా బయటకు వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
మన పహల్గాం దాడి తర్వాత మనం తీసుకుంటున్న ప్రతి యాక్షను పాకిస్తాన్ తెలిసిపోయింది.
హ్మ్. హ్మ్.
అంటే తెలిసే ప్రయత్నం, చెప్పే ప్రయత్నం చేశారు కొన్ని విషయాలు.
హ్మ్.
ఇప్పుడు ఎగ్జాంపుల్, మన ఉగ్రవాదులు ఏదైతే పహల్గాం దాడిలో నలుగురు ఉగ్రవాదులు వాళ్ళ కోసం వెతుకులాట చేస్తే వాళ్ళు చాలా కాలం పాటు మనకు దొరకలే, చాలా చోట దాక్కున్నారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఇన్ఫర్మేషన్ని ఈ జాట్ ఇస్తుండేవాడు, మీకోసం పలానా చోట వెతుకులాట జరుగుతుంది, మీరు ఆ ఏరియాలో ఉండకండి అని అలాంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాడంట.
హ్మ్. హ్మ్.
దాని ద్వారా వీరిచ్చే ఇన్ఫర్మేషన్ పట్టుకుని వాళ్ళు ఎక్కడైతే మన ఆర్మీ సెర్చింగ్ చేస్తుందో ఆ ఏరియాలకు దూరంగా వేరే చోటుకి వెళ్ళే ప్రయత్నం చేసి దాక్కునేటువంటి ప్రయత్నం చేశారట.
హ్మ్. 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 అవును. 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 హ్మ్.
అంటే ఇలాంటి ఇన్ఫర్మేషన్ని వాళ్ళకి పాస్ చేయటం కావచ్చు.
హ్మ్. హ్మ్.
అంటే ఏది ఏమైనా ఒకటి మాత్రం వాస్తవం, జ్యోతి మల్హోత్రా మాత్రమే కాదు, ఆమెకు సామ్రాజ్యాన్ని మెయింటైన్ చేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏమేమో పాకిస్తాన్ స్లీపర్ సెల్, ఏమేమో స్లీపర్ సెల్లా ఈ మోతీరామ్ జాట్ లాంటి వాళ్ళు.
హ్మ్.
మరి మోతీరామ్ జాట్తో కూడా ఏమైనా సంబంధాలు ఉన్నాయా?
యెస్. హ్మ్.
ఉంటే ఎలాంటి సంబంధాలు ఉన్నాయి?
హ్మ్.
అతను ఎలా మెప్పించగలిగింది చూడాలి.
హ్మ్. అవన్నీ ఇంటరాగేషన్‌లో బయటికి రావాలి. సో, ఏది ఏమైనా ఇప్పుడు యూట్యూబర్లు, సోషల్ మీడియా ఇన్‌ఫ్లుయెన్సర్లు పాకిస్తాన్‌కి గూఢచారులుగా వ్యవహరించడం కొంత బాధాకరం, కొంత విషాదకరం, కొంత ఆందోళనకరమైన విషయం కూడా. ప్రతి ఒక్కరూ కొంత అవేర్‌నెస్ కల్పించాల్సిన అవసరం ఉంది.
దీంట్లో ఇంకొక చిన్న విషయం, నిజానికి మనం ఏమంటున్నాం, జ్యోతి మల్హోత్రా డానిష్తో మంచి సంబంధాలు మెయింటైన్ చేస్తుంది, శారీరక ఆర్థిక సంబంధాలు అతనితో ఉన్నాయి అనుకుంటాం.
అన్న. హ్మ్. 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 హ్మ్.
కానీ ఇదే జ్యోతి మల్హోత్రా మళ్ళీ డానిష్ ఫ్రెండ్తో కూడా అదే రకమైన రిలేషన్, ఈ డానిష్ ఫ్రెండ్తో పెళ్లి చేసుకుంటానని చెప్పేసి మెసేజ్లు చాటింగ్లో బయటపడ్డాయంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇదే ఒకే అమ్మాయి ఎంతమంది అబ్బాయిలతో మెయింటైన్ చేసింది సంబంధాలు, ఎవరిని పెళ్లి చేసుకుంటుందా అంతిమంగా?
హ్మ్. హ్మ్.
డానిష్ని పెళ్లి చేసుకుంటుందా, డానిష్ ఫ్రెండ్ని పెళ్లి చేసుకుంటుందా?
హ్మ్.
మరి డానిష్ ఫ్రెండ్తో జరిపే రిలేషన్ డానిష్కి తెలుసా?
అంటే డబ్బు కోసం ఎంత దిగజారిపోయిందో చూడు ఒకసారి.
యాక్చువల్లీ ఈమె చేసే కథలన్నీ వాళ్ళకి తెలుసు, ఆ పాకిస్తాన్ అధికారులకు తెలుసు. ఈ జ్యోతి మల్హోత్రాని ఏ విధంగా వాడుకోవాలో వాళ్ళు ఆల్రెడీ ప్రీ ప్లాన్డ్ గా ఉన్నారు.
అది అది ఈ అమ్మాయితో వాళ్ళకున్న అవసరారీత్యా
అది పాయింట్. ఈ అమ్మాయికి ఏదైతే డబ్బు ఆశ చూపించి ఈమెను ఒక పావుగా వాడుకొని ఇక్కడున్న సీక్రెట్స్ని, ఇక్కడున్న సున్నిత సమాచారాన్ని, ఇక్కడున్న డేటాని, ముఖ్యంగా రక్షణ వ్యవస్థకు సంబంధించినటువంటి డేటాని వాళ్ళు ఏ విధంగా గ్రాస్ప్ చేయాలో ఆ విధంగా తీసేసుకున్నారు ఆల్రెడీ వాళ్ళు.
అంటే జ్యోతి మల్హోత్రా అనుకుంటుండొచ్చు నేను వాళ్ళని వాడుకుంటున్నాను, కానీ ఈ అమ్మాయి రైటా, ఈ అమ్మాయిని వాళ్ళు వాడుకుంటున్నారని.
ఇందాక మీరు అన్నట్టు పాకిస్తాన్లో పరిస్థితులు చూశాక కూడా ఇండియా ఎంత మెరుగ్గా ఉంది, ఎన్ని సంవత్సరాల ముందుంది పాకిస్తాన్ కంటే, ఇవన్నీ మినిమం అంచనా లేకుండానే ఈ డబ్బు ఆశకి అలవాటు పడినటువంటి ఈ జ్యోతి మల్హోత్రా లాంటి ఇన్ఫ్లుయెన్సర్స్ భారతదేశానికి సంబంధించి ఏం చేస్తున్నా కూడా అర్థం కాని పరిస్థితిలో ఇక్కడున్న సున్నిత సమాచారాన్ని దేశద్రోహిగా మారతారని చిన్న పరిజ్ఞానం కూడా లేకుండా ఇక్కడున్న సున్నిత సమాచారాన్ని, ఈ డేటాని పాకిస్తాన్కు చేరవేసే అంత దుస్సాహసానికి పాల్పడ్డారంటేనే వారి యొక్క అంటే వాళ్ళ యొక్క వ్యక్తిత్వాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు విచారణలో ఇంకా ముందు ముందు ఎలాంటి డేటాని షేర్ చేశారు అనేది కూడా బయటికి రాబోతా ఉంది. ఏదైనా కొంత ఆందోళనకరం, సిఆర్పిఎఫ్లో ఇలాంటి ఒక మచ్చు తొనక బయటికి రావటం, ఈ గంజాయి మొక్క బయటికి రావడం అనేది కొంత ఆందోళనకరం. చూడాలి విచారణలో ఎలాంటి నిజాలు బయట పెట్టబోతున్నారో వేచి చూడాలి.